అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో అంతరించిపోతున్నటువంటి గోవులు, గోమాత. మనకు గోవు పుట్టినప్పటి నుండి ఆ గోమాత చనిపోయే వరకు కూడా తన యొక్క జీవితాన్ని సర్వము మనకి అంకితం చేస్తుంది. అటువంటి గోమాత యొక్క ఊయల పాట, అంటే జోలపాటను ఈ తల్లులు ఎంత బాగా పాడుతున్నారో దీన్ని మీ కళ్ళారా చూసి మీరు సంతోషిస్తారని ఆశిస్తున్నాను.
లోయమ్మ గోమాత, మా అండ దండ నీవేనమ్మ గోమాత. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండ దండ నీవేనమ్మ గోమాత. పుడితే తాగినట్టి మేలుకే మా కడవ నిండా పాలు పోసినావు. పిడికెడంత గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు. ఇంధనాల పొందు లేకుండా కాడెద్దులనే మాకిచ్చినావు. ఎండకెండినావు, వాన నానినావు, ఎకరాలకెకరాల మన్ను దున్నినావు. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండ దండ నీవేనమ్మ గోమాత. కొమ్ములందు వెంకటేశుడు, నీ కన్నుల్లో కైలాసవాసుడు, వెన్నుపూస బ్రహ్మదేవుడు, నీ పొదుగుల్లోన పరమాత్ముడు, అష్టలక్ష్ములు ముక్కోటి దేవుళ్ళు ఓయమ్మ నీలోనే ఉన్నారు. నీ నాలుగు పాదాల ఈ నేలనే నడిచి భువిని చక్కగేలుతున్నారు. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండ దండ నీవేనమ్మ గోమాత. మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు, గో తల్లి పాలిచ్చెను నూరేళ్ళు. గోవు పాలు నుంచి పంచామృతం, గోమయము మూత్రాదులే ఔషధం. ఆ బాల గోపాలమంతా నీ పాల కేంద్రాల చెంత, నీ పాలతో జనుల పాపాలు కడిగేసి దీపాలు వెలిగించినామమ్మ. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండ దండ నీవేనమ్మ గోమాత. గోవులు ఉంటేనే తిండి, మనకి గోమాతే ఆధారమండి. గోవును కాపాడరండి, గోవు లేకుంటే సాగదే బండి. అంతమవుతున్నాయి గోవులు, మనమంతా రక్షించాలి రండి. ఇంతమంది దేశ ప్రజలందరుండంగా గోహత్యలు సిగ్గు చేటండి. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండ దండ నీవేనమ్మ గోమాత, మా అండ దండ.